హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. ఈరోజు మణికంఠ మీద అయితే హౌస్ మేట్స్ విరుచుకుపడ్డారు. యష్మీ, పృద్వి అండ్ సీత వీళ్ళ ముగ్గురు అయితే విపరీతంగా అతని మీద ఇట్లా మీద పడి అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసారు, ఎట్లా పడితే అట్లా. నిజంగా అయ్యో పాపం మణికంఠ అనిపించింది వాళ్ళు చూస్తే. అతను కళ్ళెంబటి నీళ్ళు కూడా పెట్టుకుండు, చాలా బాధ అనిపించింది. కార్నర్ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది. బయట ఆడియన్స్ కూడా వస్తుంది, వాళ్ళకి అర్థమవుతుందో కావట్లేదు. వాళ్ళు ఎంత తొక్కి ఎంత కార్నర్ చేయాలనుకుంటే అంత లేస్తాడు. ఒక బంతి గోడ కొడితే ఎంత స్పీడ్గా వస్తుందో అలా మణికంఠకైతే ఆడియన్స్ సపోర్టు విపరీతంగా పెరుగుతుంది రోజు రోజుకి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ చూస్తే ఆదిత్య గారు కూడా అసలు first week, second week, third week ఆయన గ్రాఫ్ ఇలా పెరుగుతూనే ఉంది. అసలు ఇవాళ ఆయన ఆడిన టాస్కులు కావచ్చు, నిన్న ఆడిన టాస్క్ కావచ్చు, విపరీతంగా అసలు వీళ్ళందరూ కూడా వెనకబడిపోతున్నారు ఆయన ఆడే టాస్కుల్లో. ఇవాళ అయితే ఇంకా అసలు నవ్వుతూ నా భవిష్యత్తు ఆ రేంజ్లో ఆడాడు. ఫిజికల్ టాస్కులు అవి అంత బాగా అద్భుతంగా ఆడిండు. ఆయనకు కూడా చాలా ప్లస్ అవుతాయి. ఎందుకంటే ఈ ఈ రోజు పర్టికులర్గా చాలా విపరీతంగా శారీరక శ్రమతో కూడినటువంటి టాస్క్ అది చాలా బాగా ఆడిండు. అదేంటిదో కూడా చెప్తా. ఇంకొకటి, మొత్తానికి హౌస్ మేట్స్ అందరికీ కలిపి ఒకే చీఫ్ ఉంటారు, ఒకే లీడర్ ఉంటారు అని అయితే చెప్పారు. అది ఎవరైతారు ఏందనేది కూడా చెప్తా ఎండింగ్లో. ఓకే, అయితే ఈరోజు టాస్క్ స్టార్ట్ కావడం ఎలా మొదలైంది అంటే, మార్నింగ్ మార్నింగే బిగ్ బాస్ స్మాల్ ట్రీట్ ఇస్తా అని చెప్పేసి మార్నింగ్ మస్తీ అని కలర్ కలర్ which colour అనే టాస్క్ అయితే స్టార్ట్ అయింది. ఇది చెప్పుకో అంత గొప్పగా ఏం లేదులే కానీ మొత్తానికి ఏదో సోసోగా అన్నట్టు సాగింది. మొత్తానికి దీంట్లో రెండు క్లాన్ల నుంచి చెరొక మెంబర్ వస్తారు. బిగ్ బాస్ని colour colour which colour do you want Bigg Boss అని అంటారు. అన్నప్పుడు బిగ్ బాస్ ఒక కలర్ పేరు చెప్తారు. ఆ కలర్ పేరు చెప్పినప్పుడు వీళ్ళు ఏదైనా వస్తువు, అది బిగ్ బాస్ ప్రాపర్టీ కాకుండా మిగతా ఏదైనా వస్తువు తీసుకెళ్ళి ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్ను పెట్టేయాలి. ఆ టైంలో ఎవరు ముందు పెడితే వాళ్ళు విన్ను, ఇంకొకరు ఫెయిల్ అనమాట. ఇది టాస్క్. ఈ విధంగా ఫస్ట్ ఆదిత్య మణికంఠ వస్తారు. దీంట్లో బిగ్ బాస్ వైట్ కలర్ అని చెప్తాడు. వైట్ కలర్ అని చెప్పినప్పుడు ఆదిత్య గారు ఒక బ్లాక్ ఒక వైట్ కలర్ చెప్పేసుకుంటాడు. ఫాస్ట్గా ఉరికేసి అల్ల పెట్టేస్తాడు. ఆ మణికంఠతో పోరాడిపోయి ముందుగా పెట్టడం అంటే మాటలు కాదు, కానీ గ్రేట్, భలే పెట్టిండు అనిపించింది. తర్వాత ఇందులో చెప్పుకోదగ్గది ఒకటి, పృథ్వీని లేడీ గెటప్ వేసుకోవాలి. ఓడిపోయిన వాళ్ళకి ఒక పనిష్మెంట్ ఇస్తారు, ఆ విధంగా సాగుతుంది. దాంట్లో భాగంగానే నబిల్కి బకెట్తో స్విమ్మింగ్ పూల్లోని వాటర్ని పూల్లోని వాటర్ని స్పూన్తో నింపాలి అనేది ఒక పనిష్మెంట్ అనిపించింది. తర్వాతకి పృథ్వీకి లేడీ గెటప్ వేసుకోవాలి అనేది అదొక పనిష్మెంట్. ఇక్కడ నిఖిల్కి సీతకి ప్రపోజ్ చేయాలి అనేది ఒక పనిష్మెంట్. ఇవి సోసోగా అన్నట్టు సాగింది. ఇది ఈ టాస్క్ కంప్లీట్ అయింది. ఈ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏమని ఇచ్చాడంటే, ఇప్పటి వరకు ఇప్పటితో survival of the fittest టాస్కులు కంప్లీట్ అయిపోయినాయి. ఇక మీరందరూ ఏకమయ్యి రాబోయే తుఫాన్ని ఆపాల్సిన సమయం ఆసన్నమైనది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు వచ్చి మీ ప్రయాణం మూడు క్లాన్లతో మొదలై ఇప్పుడు ఒక క్లాన్గా తయారై మీరు ఒక చేతికి ఉన్న ఐదు వేళ్ళు ఐదు వేళ్ళు కలిపి ఒకటే పిడికిలుగా బిగించితేనే ఆ చేతికి బలం అన్నట్టుగా మీరు తయారవ్వాలి. మీరందరూ కలిసి ఒకటే క్లాన్గా తయారవ్వాలి, మీ అందరికీ ఒక ఒకటే లీడర్ ఉంటాడు అని చెప్తాడు. చెప్పి ఈ అత్యధికంగా ఎక్కువ ఛాలెంజెస్ గెలిచినటువంటి శక్తి క్లాన్కి ఒక ఒక బెనిఫిట్ ఇస్తున్నాం. అదేంటంటే ఈ క్లాన్కి ఒక్కరే లీడర్ అయ్యే అవకాశం ఉంది కదా, దానికి శక్తి క్లాన్ నుంచి డైరెక్ట్గా ఒక ఒక మెంబర్ అయితే చీఫ్ కంటెండర్గా ఎన్నికవుతారు. అది ఎవరో మీలో డిస్కషన్ చేసుకొని బిగ్ బాస్ అడిగినప్పుడు తెలియజేయండి అంటాడు. దాని తర్వాతకి ఇటు తర్వాత ఈ టాస్క్లో కలర్ కలర్ which colour టాస్క్లో కాంతారా క్లాన్ వాళ్ళు ఎక్కువ పాయింట్స్ చేయడం వల్ల వీళ్ళకి బిగ్ బాస్ ఆ స్మాల్ ట్రీట్ ఇస్తారు. అదేంటంటే చాక్లెట్స్ పంపిస్తారు అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇటు శక్తి క్లాన్ వాళ్ళ డిస్కషన్ మొదలవుతుంది. ఆ డిస్కషన్స్లో పృద్వి, యష్మీ వాళ్ళ మధ్య కొద్దిగా ఘర్షణ జరుగుతుంది. నెగిటివ్ పాయింట్స్ నీవయ్యి నీ యష్మీ అంటది, అసలు నువ్వు బిగ్ బాస్ లోపలికి వెళ్ళి గ్రాసరీ తెమ్మంటే లోపలికి వెళ్ళి అసలు నువ్వు గ్రాసరీ ఏం చేస్తావు బాబు, అసలు నీకు ఏమైనా తెలుసా, ఏది పట్టుకొస్తావో ఏమీ తెలియదు, నువ్వేం చీఫ్ చేస్తావు అది అన్నట్టుగా అంటది. దానికి తగ్గట్టుగా తను కూడా నువ్వు ఫస్ట్ టైము చీఫ్గా పనిచేసినావు, అప్పుడు అసలు నువ్వేం చేసినావు, నువ్వు వరస్ట్గా చేసావు అని అయితే అతను ఇలా వాళ్ళ మధ్య వాగ్వాదం జరిగి ఇద్దరు కళ్ళేమో నీళ్ళు పెట్టుకొని ఏడ్చి ఇలా సాగిపోతుంది అనమాట. మధ్య ఒరే బాబు డిస్కషన్ చేసుకోర్రా, పిచ్చింగ్ చేయర్రా అంటే ఇదేందిరా మీరు గొడవ పడవాకండి మాట్లాడుకుంటండి నిఖిల్ చెప్తారు. ఇటు అన్నమాట కూడా ఇందాం, తను కూడా ఏమంటాడు అని అయితే ఆదిత్య గారు అడుగుతారు. ఆదిత్య గారు చెప్తారు, నిఖిల్ భయ్య యష్మీ గారు ఆల్రెడీ అయ్యారు, మీరు కూడా చీఫ్గా ఉన్నారు కాబట్టి కానీ అటువంటి నాకు అండ్ పృథ్వీకి అవకాశం ఇవ్వండి, మా ఇద్దరిలో ఎవరో ఒకరికి అవకాశం ఇవ్వండి. అయితే నేను మూడు క్లాన్ల వద్ద వర్క్ చేశాను ఇప్పటి వరకు వచ్చిన దగ్గర నుంచి, ఎక్కడ కూడా నా వర్క్లో రీమార్క్ లేదు. చీఫ్ ఏమైతే చెప్పారో అదే పాటించాను, అదే చేశాను. ప్లస్ నేను ఆడిన టాస్కుల్లో మ్యాక్సిమం టాస్కులు విన్ అయ్యాను, ఒకటి రెండు ఫెయిల్ అయ్యాను అని తను చెప్పాడు. ఇంకొకటి నాకు కూడా మొన్న నామినేషన్లో అందరూ కూడా చీఫ్ అవ్వాలని నువ్వు అడుగుతలేవు అన్నట్టుగా అయితే వేశారు. కాబట్టి నేను చీఫ్ అవ్వాలి, ఇన్ని రోజులు నాలుగు వారాల నుంచి చూస్తున్నా కాబట్టి నాకు కూడా కొంత ఐడియా వచ్చింది, కాబట్టి నేను చీఫ్ అవ్వాలి, నన్ను కూడా కన్సిడర్ చేయండి చీఫ్గా మీరు సెలెక్ట్ చేయడానికి అని అయితే తను చెప్తాడు. చెప్పి తను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వీళ్ళతో అంటాడు యష్మీ, చూసిన వారా అన్న ఎంత నీట్గా చెప్పాడు, ఏంది ఆయన పిచ్చింగ్ ఏమంటే మీరు గొడవ పడి కొట్టుకుంటారు ఏడుస్తుర్రు, అది అవసరమా, ఇప్పుడు అన్న ఎంత బాగా చెప్పిండు, ఇగో అన్నలో ఈ మెచ్యూరిటీ ఉంది కాబట్టి బయట ఆడియన్స్ ఎన్నిసార్లు నామినేషన్ చేసి బయటికి పంపించినా అతను ప్రతిసారి సేవ్ అయ్యి వస్తుండు, అర్థమవుతుందా అదిరా అని అయితే చెప్తాడు. మంచిగా చెప్పిండు నిఖిల్, అది కూడా బాగుంది. ఫైనల్గా ఎట్టకేలకి డిస్కషన్ చేసుకొని పృద్వి యష్మీ ఏడుస్తారు, ఇద్దరు ఏడుస్తారు. తర్వాతకి మళ్ళీ నిఖిల్ కన్విన్స్ చేసిన తర్వాత ఇద్దరు హగ్ చేసుకుంటారు, సారీ చెప్పుకుంటారు. ఇలా కొనసాగింది వాళ్ళది. ఫైనల్గా బిగ్ బాస్ అడిగినప్పుడు పృథ్వీని మేము చీఫ్ కంటెండర్గా ఎన్నిక చేస్తున్నాం బిగ్ బాస్ అని చెప్తారు. చెప్పిన తర్వాత Bigg Boss okay all the best అని చెప్పేసి పృథ్వీకి తర్వాతకి ఇంకొక కంటెండర్ కావాలి కాబట్టి వాళ్ళ కోసం ఒక టాస్క్ పెడుతున్నాం, పప్పీ టాస్క్. దాంట్లో ఎవరైతే విన్నర్ అవుతారో ఫైనల్గా అతనికి ప్లస్ పృథ్వీకి మధ్య పోటీ జరుగుతుంది. రాజు అయ్యేది ఎవరు ఆ టాస్క్ పేరు. దాంట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళే ఇప్పుడున్న మీ కంటెండర్లందరికీ ఒక లీడర్గా ఉంటాడు. రాబోయే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఒక టీమ్గా ఉంటుంది, వీళ్ళది ఒక టీమ్గా ఉంటుందని మనకి చెప్పకనే చెప్పినట్టు అర్థమవుతుంది. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఇక ఆ పప్పీ టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఆ పప్పీ టాస్క్లో పృద్వి ఆల్రెడీ సేవ్ అయ్యి కంటెండర్గా ఉన్నాడు కాబట్టి అతని సంచాలకులుగా ఫస్ట్ రౌండ్కి ఉంచుతారు. ఇందులో పప్పీ టాస్క్ ఏంటంటే గార్డెన్ ఉంటుంది, పప్పీలకు సంబంధించి ఉంటుంది కదా, బందెల దొడ్డి అంటారు కదా, అట్లాంటిది ఉంటుంది. దాంట్లో టేబుల్స్ మీద అన్ని పప్పీలు ఉంటాయి, వాటి మెడలో ఒక ట్యాగ్ ఉంటుంది. మణికంఠ, యష్మీ, నయనిక, ప్రేరణ, విష్ణుప్రియ ఇలా అందరి పేర్లు ఉంటాయి. ఇటు సైడు హౌస్ ఉంటుంది, హౌజులు ఉంటాయి. అందరూ హౌస్ సైడ్ నిలబడాలి, అందరూ పాల్గొనే వాళ్ళు. వాళ్ళలో ఆ పప్పీ సౌండ్ ఎప్పుడైతే వస్తుందో అందరు పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడున్న ఒక పప్పిని తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి హౌస్లో పెట్టాలన్నమాట. ఎవరైతే తీసుకొని చివరిగా హౌస్లోకి ఎంటర్ అవుతారో వాళ్ళు అండ్ వాళ్ళ చేతిలో ఉన్న నేమ్ ఎవరిదై ఉంటుందో వాళ్ళిద్దరు కూడా డేంజర్ జోన్లోకి వెళ్తారు. అప్పుడు వాళ్ళిద్దరు డేంజర్ జోన్లోకి వచ్చినప్పుడు సంచాలకులు ఎవరు ఉండాలి, ఎవరు ఎలిమినేట్ అవ్వాలనేది సంచాలకులు నిర్ణయిస్తారు. ఇది టాస్క్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఈ విధంగా సాగుతుంది. ఫస్ట్ రౌండ్లో మణికంఠ యష్మీ మోగుతుంది, యష్మీ చివరిలో వస్తుంది. పృద్వి గారు విపరీతంగా ఉరుకుతురు ఈ టాస్క్లో. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అనిపించింది పృద్వి గారు, భలే ఆడారు. ఎండింగ్ వరకు ఉండు, ఇంతమందిలో గుంపులు గుంపులు ఉడుకుతారు. చిన్న మనకి దొడ్డిలో అది బందెల దొడ్డి ఉంటుంది కదా, చిన్న ఇట్లా ఉంటుంది, దాంట్లో నుంచి వెళ్ళిపోయి వాటిని పట్టుకొని మళ్ళీ ఉరికొచ్చి ఇక్కడ పెట్టాలి. అంత ఆషామాషి కాదు, వాళ్ళతోటి పోటీ పడి ఆయన ఉరకడం అంటే హ్యాట్స్ ఆఫ్. బాగా బాగా చేసిండు, బాగా చేసిండు. అయితే ఫస్ట్ రౌండ్లో యష్మీ లేట్ అవుతుంది, లాస్ట్కి వస్తుంది. ఆమె చేతిలో మణికంఠ మణికంఠ ట్యాగ్ ఉంటుంది. అది తీసుకున్న తర్వాత మణికంఠ ఆమె ఇద్దరు వస్తారు. మరి సంచాలకులకి వాళ్ళు ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండకూడదు అని డిస్కషన్ చేస్తే ఇక్కడ విపరీతంగా వాదోపవాదనలు జరుగుతాయి, ఇద్దరు ఒకరి మీద వాటలు. మణికంఠ నీదేం చెప్పంటే, నేను ఫోర్ వీక్స్ నుంచి ఇప్పుడు ఫిఫ్త్ వీక్ కూడా ఎలిమినేషన్లో ఉన్నా, నాకు ఒక్కసారైనా నాకు చీఫ్గా అవ్వాలని ఉంది, ఒక్కసారైనా సేవ్ అయ్యి ఉండాలి, నాకు ఎలిమినేషన్లో ఉండొద్దు అనుకుంటున్నా అని అంటాడు. దాని తర్వాతకి నేను ఈ హౌస్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరి పాజిటివ్ నెగిటివ్ మెంటాలిటీస్ నాకు తెలుసు, హౌస్ హార్మోని ఎలా ఉంచాలి ఏందనేది కూడా నాకు గ్రిప్ ఉంది, ప్లస్ కుకింగ్ దగ్గర కూడా ఎలాంటి థింగ్స్ ఉండాలి ఏందనేది ప్రతి దాని మీద నాకు ఒక గ్రిప్ ఉంది కాబట్టి నాకు అవకాశం ఇస్తే బాగుంటుంది అని అడుగుతున్నా అయితే తను చెప్తాడు. యష్మీ నేను ఆల్రెడీ కంటే ఆల్రెడీ చీఫ్ని అయ్యా అనేది మాత్రం తీసుకోవద్దు, నేను కూడా అవ్వాలి, ఫస్ట్ టైం కొంచెం కామెడీగా ఎంటర్టైన్గా అన్నట్టుగా కొంచెం తీసుకున్నా, ఈసారి సీరియస్గా తీసుకుంటా, మంచి లీడర్గా గుర్తింపు తెచ్చుకోవాలి అని అయితే తను అడిగింది. మొత్తానికి ఫైనల్గా చూస్తే పృద్వి కూడా కొంచెం గట్టిగా మాట్లాడతాడు మణికంఠ మీద. కాకపోతే పృద్వి మణికంఠకు అవకాశం ఇస్తే బాగుండేది అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇది మొత్తానికైతే ఫైనల్గా మణికంఠను ఎలిమినేట్ చేస్తాడు, యష్మిని ఉంచుతాడు. ఆ విధంగా ఈ తొలి రౌండ్ అయిపోతుంది. సెకండ్ రౌండ్కి మణికంఠ సంచారంలో ఉంటారు. ఆ సెకండ్ రౌండ్ కొనసాగుతుంది. ఆ సెకండ్ రౌండ్లో ఆదిత్య యష్మీ చివరి అవుతుంది, యష్మీ లాస్ట్కి ఉంటుంది, మళ్ళీ యష్మి లాస్ట్కి. ప్రేరణ ట్యాగ్ పట్టుకొని ఉంటుంది. ప్రేరణ యష్మీ ఇద్దరు వస్తారు. అక్కడ డిస్కషన్ చేస్తే ప్రేరణని గేమ్లో ఉండాలి, ప్రేరణ గేమ్లో ఉంటుంది, యష్మీ అవుట్ అవుతుంది, గేమ్ నుంచి బయటకు వస్తుంది. తర్వాతకి మూడో రౌండ్లో చూస్తే విష్ణుప్రియ అండ్ ప్రేరణ వీళ్ళ మధ్య వీళ్ళుంటారు. విష్ణుప్రియ చివరి అవుతుంది, ప్రేరణ ట్యాగ్ పట్టుకొని ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ చేస్తే విష్ణుప్రియ అవుట్ అవుతుంది, ప్రేరణ ఇన్ అవుతుంది. తర్వాతకి నైనిక సీత మధ్య జరుగుతుంది, నైనిక ఇన్ అవుతుంది, సీత అవుట్ అవుతుంది. తర్వాతకి నైనిక నైనిక ఫుడ్ నైనిక ట్యాగ్ని తెచ్చుకుంటుంది కాబట్టి డైరెక్ట్గా ఎలిమినేట్ అవుతుంది. ఇంతవరకు ఎపిసోడ్లో జరిగింది. తర్వాత ఎపిసోడ్లో జరిగిన రివ్యూ ఇంతవరకు. తర్వాతకి బయట మా మనకున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు లైవ్లో జరుగుతున్న విషయాలు చూస్తే సారీ జరిగిన విషయాలు చూస్తే ఫైనల్గా ఇందులో నబీల్ విన్ అయ్యారు. దాని తర్వాతకి వీళ్ళకు రాజు అయ్యేది ఎవరు అనే టాస్క్లో ఫైనల్గా చీఫ్ అయినటువంటి లీడర్ అయినటువంటి ఈ క్లాన్ మొత్తానికి లీడర్ అయినటువంటి వ్యక్తి పృద్వి అవుతారు. విష్ణుప్రియ చాలా హ్యాపీ. వాళ్ళ మరి వాళ్ళ స్టోరీ కూడా ఎంతవరకు వెళ్తుంది కంప్లీట్గా సోనియా వెళ్ళిన తర్వాత నుంచి విష్ణుప్రియ దాదాపుగా ఆల్మోస్ట్ పృథ్వీతోటే వాళ్ళతోటే ఉంటుంది. మరి వాళ్ళ స్టోరీ ఎంతవరకు వెళ్తుందో ముందు ముందు తెలుసుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు రివ్యూ. నా వీడియోస్ రివ్యూస్ మీకు నచ్చుంటే ఎప్పటికప్పుడు లవ్ లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తున్నా. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.